Hi, welcome to my channel. ఈరోజు మనం తేజ సజ్జా గారు చేసినటువంటి చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్ని మూవీలు చేశారు, ఆ మూవీల్లో ఏ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది, ఏ మూవీ హిట్ అయింది, ఏ మూవీ యావరేజ్గా నిలిచింది, ఏ మూవీ ఫ్లాప్ అయింది అయితే ఒక్కసారి మనం చెప్పుకుంటే, చూడాలని ఉంది మూవీలోనైతే చిరంజీవి గారితో మొదటగా నటించిన తేజ సజ్జా గారి మూవీ వచ్చేసి బ్లాక్ బస్టర్ అయిందండి. రాజకుమారుడు మహేష్ బాబు మూవీ వచ్చేసి హిట్ అయిందండి. కలిసుందాంరా మూవీ వచ్చేసి ఇండస్ట్రియల్ హిట్ అయింది. అలాగే యువరాజు మూవీ వచ్చేసి యావరేజ్గానే నిలిచింది. బాబీ మూవీ వచ్చేసి మహేష్ బాబు గారితో నటించినటువంటి మూవీ ఫ్లాప్ అయిందండి. దీవించండి మూవీ వచ్చేసి యావరేజ్గానే నిలిచింది. అలాగే ప్రేమ సందడి మూవీ వచ్చేసి యావరేజ్గానే నిలిచింది. ఇంద్ర మూవీ వచ్చేసి ఇండస్ట్రియల్ హిట్ అయింది. అలాగే గంగోత్రి మూవీ వచ్చేసరికి హిట్ అయిందండి. ఒట్టేసి చెబుతున్న మూవీ వచ్చేసి యావరేజ్గా నిలిచింది. అలాగే వసంతం మూవీ వచ్చేసి హిట్ అయిందండి. ఠాగూర్ మూవీ బ్లాక్ బస్టర్ అయిందండి. అడవి రాముడు మూవీ వచ్చేసి యావరేజ్గా నిలబడింది. అలాగే సాంబా మూవీ వచ్చేసి యావరేజ్గా నిలబడింది. బాలు మూవీ వచ్చేసి మనకి హిట్ మూవీ అండి. అలాగే నాల్లుడు మూవీ వచ్చి ఫ్లాప్ అయిపోయింది. అందరివాడు మూవీ వచ్చేసి యావరేజ్గా నిలిచింది. ఛత్రపతి మూవీ వచ్చేసి బ్లాక్ బస్టర్ అయింది. శ్రీరామదాసు వచ్చేసి హిట్ అయింది. వసంత మూవీ వచ్చేసి ఫ్లాప్ అయింది. బాస్ మూవీ యావరేజ్గా నిలిచింది. ఓ బేబీ మూవీ సపోర్టింగ్ రోల్ చేశాడు, అదైతే సూపర్ డూపర్ హిట్ అని చెప్పాలి. జాంబీ రెడ్డి మూవీ అయితే మొదటగా హీరోగా ఇంట్రడక్షన్ ఇచ్చాడు, ఆ మూవీ కూడా సూపర్ డూపర్ హిట్ అయినా చెప్పాలి. Ishq not a love story movie వచ్చేసి యావరేజ్గా నిలిచింది, అది సెకండ్ మూవీ అని చెప్పాలి. అలాగే అద్భుతం మూవీ వచ్చి సూపర్ డూపర్ హిట్ అనే చెప్పాలి. ప్రెజెంట్ చేసినటువంటి హనుమంత్ మూవీ అయితే నా ఒపీనియన్ ప్రకారం సూపర్ డూపర్ హిట్ అని, చాలా బాగా యాక్ట్ చేశాడని నాకైతే చాలా అనిపించింది. ఈ తేజ గారు ఇంకెన్నో మంచి మూవీలు చేయాలని, ఇంకా మంచి మంచి హిట్లు అందుకోవాలని, పెద్ద హీరోగా ఎదగాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, అలాగే బెల్ ఐకాన్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.